హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఇవాళ వీడియోలో మనం లేడీస్ chains కలెక్షన్స్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్, అల్టిమేట్గా ఉన్న డిజైన్స్ అన్నీ కూడాను 10 to 12 grams లోపలే వచ్చేస్తున్నాయండి. లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. CMR legacy of jewellery Nizampet branch నుంచి అయితే వీడియో రిలీజ్ చేస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. chains ఎవరికైనా సూట్ అయ్యే విధంగా ఉన్నాయి. 10 to 12 grams లోపల వచ్చేస్తున్నాయి మనకు. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి, చాలా బాగుంది అసలు. సైడ్ ప్యాటర్న్ చూస్తే సింపుల్ నెక్లెస్ డిజైన్ టైప్లో అయితే డిజైనింగ్ చేశారండి. కింద pendant white colour CZ stone తోటి హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా మనకు చైన్తో హైలైట్ అవుతుందండి. చాలా బాగుంది. సింపుల్గా శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి, రెండిటి మీదకి పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ ప్యాటర్న్తో గ్రీన్ కలర్ స్టోన్ తోటి పెండెంట్ని హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ చైన్ చూడొచ్చు మీరు. 12.230 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. చిన్నపాటి నెక్లెస్ లుక్లో అయితే ఉన్నాయండి. సింపుల్గా మనం శారీస్ మీదకి వేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా డ్రెస్సెస్ మీదకి, చిన్న చిన్న పార్టీస్కి అకేషనల్గా యూస్ చేసుకోవచ్చండి. ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా మంచిగా అయితే ఉన్నాయండి. Trendy, latest and trendy collections ఇవన్నీ కొత్తగా వచ్చిన మోడల్స్ అండి ఇవన్నీ. ఈ కలెక్షన్ అంతా కూడా మనం CMR jewellers Nizampet branch నుంచి అయితే చూస్తున్నాము. ఇవాళ చూసే కలెక్షన్లో ఏదైనా పర్టిక్యులర్ ఐటమ్ మీకు నచ్చి ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. త్రూ వాట్సాప్ ద్వారా పింగ్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఎవరికైనా సూట్ అవుతాయండి ఐటమ్స్. అన్నీ సేమ్ సిమిలర్గా ఉంటాయి, కాకపోతే పెండెంట్ దగ్గర కలర్ కాంబినేషన్ కానీ పెండెంట్ మాత్రం చేంజ్ అవుతుందండి. 10 to 12 grams లోపలే ఉంటుంది. చాలా మంచి కలెక్షన్స్ అండి, లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఐటెం కూడా చాలా బాగుందండి. ఈ పెండెంట్ చూసారా ఎంత బాగుందో? సీజెడ్ స్టోన్ అలాగే పింక్ కలర్ స్టోన్ తోటి అయితే హైలైట్ చేశారు. సింపుల్గా పైన వచ్చేసి మనకు స్టార్ తోటి అయితే హైలైట్ అవుతుంది ఈ పెండెంట్లో. బ్యాక్ సైడ్ అన్నిటికీ సేమ్ సిమిలర్ డిజైన్ అండి. బట్ చెప్పాను కదా, పెండెంట్ దగ్గరే చేంజ్ అవుతుందండి. Pendant and colour combination, stone colour combination అనేది మారుతూ ఉంది. ఇది మరొక ఐటమ్ అండి. 12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఈ పెండెంట్ కూడా. లుక్ వైజ్ అయితే అసలు చాలా బాగున్నాయండి. వేర్ చేస్తే అసలు సింపుల్గా వేరే లెవెల్లో ఉన్నాయండి లుక్ వైజ్ అయితే. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడాను.
ఇది మరొక ఐటమ్ అండి. మనకు సింపుల్గా 9 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా లుక్ వైజ్ చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. New మోడల్ ట్రెండీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అండి CMR Nizampet బ్రాంచ్కి. సింపుల్గా బాగుందండి ఈ ఐటెం కూడా. మరొక ఐటమ్ అండి. ఈ పెండెంట్ చూసారా ఎంత సింపుల్గా క్యూట్గా ఉందో, చాలా బాగుంది అసలు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 10.364 గ్రామ్స్ ఉంది ఈ ఐటెంకి. నెట్ వెయిట్ 10.264 గ్రామ్స్ ఉందండి. ఇంకా nizampet బ్రాంచ్ నుంచి మన ఛానల్లో black beads, ladies bracelet collection అయితే రిలీజ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఇది మరొక ఐటమ్ అండి. పెండెంట్ చాలా బాగుంది. మనకు కొంచెం డైమండ్ లుక్లో అయితే వస్తుందండి. 12.180 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. అన్నిటికీ బ్యాక్ సైడ్ సేమ్ సిమిలర్గానే ఉంటుంది చైన్ అనేది. పెండెంట్ దగ్గరే మారుతుందండి కలర్ కాంబినేషన్ అనేది, స్టోన్ కలర్ కాంబినేషన్. 10 గ్రామ్స్ ఎబోవ్ ఉన్న ఐటమ్స్కి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు cmr jewellers Nizampet branch వాళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. అదేవిధంగా హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను కొంతవరకు కలెక్షన్ని మాత్రమే వీడియో త్రూ షేర్ చేస్తున్నానండి. ఇంకా మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ని చూసి వేర్ చేసి ట్రయల్ వేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ chains అయితే చాలా బాగున్నాయండి. అల్టిమేట్ అల్టిమేట్ డిజైన్స్ అండి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రేంజ్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయొచ్చు, స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షన్స్ అయితే. లేటెస్ట్ అండ్ ట్రెండీ new collections అండి ఇవన్నీ కూడాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ ఐటెం కూడా చాలా బాగుందండి. పెండెంట్ వచ్చేసరికి మనకు స్టార్ టైప్లో వస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to Swarnalokam YouTube channel.